ఆ కుర్చీ తీసి.
స్వామి శరణమయ్యప్ప. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం మా ప్రియ శిష్యులు నాగా శేషగిరి, అడపా సురేష్ గారు పద్దెనిమిదవ సంవత్సరం శబరిమల యాత్ర సందర్భంగా ఉదయం ఐదు గంటలకి శ్రీ లక్ష్మీ గణపతి హోమం, అనంతరం సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు, ఆ తర్వాత స్వాములకి అల్పాహారం, ఉదయం తొమ్మిది గంటలకి మహిళలతో కలశలతోటి, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ప్రియమైన పాలకావడి, కావడి, ఊయల మొదలైన సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన ఊరేగింపు జరపబడుతుంది. అందులో ప్రత్యేక విశేషం ఏంటంటే ఆ ఊయల, పాలకావడి అవి ఎత్తుకోవడం వల్ల సంసారంలో ఇబ్బందులన్నీ తొలగి వారందరూ భార్యాబిడ్డలతో హాయిగా ఉంటారు, చల్లగా ఉంటారని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే వివాహం కాని వాళ్ళు ఉంటే వివాహం అవుతుందని, వివాహం అయ్యి సంతానం లేని వాళ్ళు ఉంటే సంతానం కలుగుతుందని కూడా పెద్దలు చెప్పి ఉన్నారు. అందుకని వీరి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం ఏర్పాటు చేయింది. మధ్యాహ్నం స్వాములందరికీ భిక్ష, అనంతరం సాయంత్రం ఈ పొద్దుట ఊరేగింపులో జరిగిన పాలకావడి, పన్నీరు కావడి, ఈ ఊయళ్ళు అన్నిటితోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం, పూజ, కళ్యాణం జరిపించి తర్వాత సాయంత్రం ఏడు గంటలకి అయ్యప్ప స్వామి వారి పడి పూజ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గురుస్వాములందరూ తమ తమ శిష్యులతో సకాలంలో ఈ కార్యక్రమంలో పాల్గొని వీరిద్దరిని ఆశీర్వదించవలసిందిగా, స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
వాడ్రేవు గురుస్వామికి, గురుస్వామికి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ నమస్కారం. కోరుకొండ మండలం జంబుపట్నం గ్రామం ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం ఐదు గంటలకు గణపతి హోమం, తర్వాత అనంతరం అల్పాహారం, తదనంతరం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాలకావడి, పన్నీరు కావడి, ఊయలతో ఊరేగింపు, తదనంతరం భిక్ష. సాయంత్రం ఐదు గంటలకు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, ఏడు గంటలకు అయ్యప్ప స్వామి పడిపూజ జరపబడును. కావున ఈ కోరుకొండ మండలం, రాజనగరం మండలం, గోకవరం మండలం, సీతానగరం మండలంలో ఉన్న గురుస్వాములందరికీ స్వాగతం పలుకుతూ తమ శిష్యుల్ని తీసుకుని ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి. మాది జంబుపట్నం గ్రామం. నాది మా సురేష్ స్వామిది పద్దెనిమిదవ పడి. ఈ కార్యక్రమాన్ని మా గురువు గారు వాడ్రేవు శ్రీనివాస్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం స్వామి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం గణపతి హోమం, గణపతి హోమం అనంతరం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, గణపతి గ్రామోత్సవం జరుగుతుందండి. ఈ గ్రామోత్సవంలో పాలకావిడి, పన్నీరు కావిడి, ఊయల, కలసలు ఏర్పాటు చేయడం అయిందండి. ఈ పాలకావిడి, పన్నీరు కావిడి తీసుకువెళ్ళడం వల్ల సంతానం లేని వారికి సంతానము, వివాహం ఆలస్యం అయిన వారికి వివాహము జరుగునని మా పెద్దలు చెప్పి ఉన్నారండి, మా గురువులను. తర్వాత మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు చేయడం అయిందండి. సాయంత్రం ఐదున్నర గంటలకు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం అనంతరం పడిపూజా కార్యక్రమాలు ఉంటాయండి. ఈ కార్యక్రమాలకు మా చుట్టుపక్కల ఉన్న గురుస్వాములు, స్వాములు మరియు భక్తులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మా ఇద్దరిని ఆశీర్వదిస్తారని కోరుచున్నామండి. స్వామియే శరణమయ్యప్ప.
ఏ శరణమయ్యప్ప.
స్వామి.